Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ దినం దేవుని వాగ్దానం యెషయా 51వ అధ్యాయం 7వ వచనం 8వ వచనం. మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. వస్త్రమును కొరికివేయినట్లు చిమ్మట వారిని కొరికివేయును, బొద్దింక గొర్రెబొచ్చును కొరికివేయినట్లు వారిని కొరికివేయును. అయితే నా నీతి నిత్యము నిల్చును, నా రక్షణ తరతరములుండును. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు నిందలతో ఉన్నటువంటి నీతో, దూషణ చేస్తున్నటువంటి నీతో దేవుడు సెలవిస్తున్న మాట, మనుషులు పెట్టే నిందకు భయపడవద్దని దేవుడు సెలవిస్తున్నారు. వారి యొక్క దూషణ మాటలకు దిగులు పడవద్దు. మనుషులు ఎప్పుడు నిందించే వారిగానే ఉంటారు. మనుషులు ఎప్పుడు దూషించే విధంగానే ఉంటారు. మనుషులు ఇతరులను ఎప్పుడు నిందించే విధంగా, వారి తప్పులను పట్టే విధంగా, లేని మాటలు కల్పించే విధంగా మనుషులు ఎప్పుడు ఎల్లప్పుడూ అలానే ఉంటారు. అయితే దేవుడు సెలవిస్తున్న మాట, మనుషులు పెట్టే నిందకు భయపడవద్దని సెలవిస్తున్నాడు. వారి యొక్క దూషణ మాటలకు దిగులు పడవద్దు. ఎందుకంటే వస్త్రమును కొరికివేయినట్లు చిమ్మట వారిని కొరికివేయును, బొద్దింక గొర్రెబొచ్చును కొరికివేయినట్లు వారిని కొరికివేయును. దేవుడు సెలవిస్తున్నాడు, వారి యొక్క నిందలకు, వారి యొక్క దూషణ మాటలకు భయపడవద్దు, దిగులు పడవద్దు. దేవుడు సెలవిచ్చాడు, నా నామం నిమిత్తము మిమ్మును జనులు నిందించి దూషించి మీ మీద చెడ్డ మాట పలుకున్నప్పుడల్లా మీరు ధన్యులు. మనల్ని నిందిస్తున్నారు అంటే, మనల్ని దూషిస్తున్నారంటే మనం ధన్యులంగా ఎంచబడుతున్నామని అర్థం. మనుషులు ఎప్పుడు మనల్ని నిందిస్తూనే ఉండి, మనుషులు ఎప్పుడు మనల్ని దూషిస్తున్నారు అంటే మనల్ని దేవుడు ధన్యులుగా చేయబోతున్నాడు. ఈరోజు నిందించిన నిన్ను, ఈరోజు నీ పిల్లల్ని నిందించవచ్చు, లేదా నీ కుటుంబాన్ని, నీ కలిగిన వారిని అందరినీ కూడా మనుషులు ఎప్పుడు నిందించే విధంగా, దూషించే విధంగా ఉండవచ్చు. కానీ దేవుడు సెలవిస్తున్న మాట, దేవుడు మిమ్మల్ని ధన్యులుగా మార్చబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని ధన్యులుగా చేయబోతున్నాడు. వారి యొక్క మనుషులు పెట్టే నిందలకు దేవుడు భయపడవద్దని సెలవిస్తున్నాడు. వారి యొక్క దూషణ మాటలకి దిగులు పడవద్దని సెలవిస్తున్నాడు. దేవుడు ఎప్పుడు గొప్పవాడు, పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. యోసేపు జీవితంలో మనం చూసుకున్నట్లయితే చెయ్యని తప్పుకు యోసేపు మీద నిందలు వేశారు, అలాగే యోసేపును దూషించారు. కానీ దేవుడు అతనికి తోడై ఉండి అన్నిటి విషయంలో అతన్ని ఆశీర్వదించి, అతన్ని వర్ధిల్లింపజేసి ఐగుప్తునకు రాజుగా అతన్ని మార్చాడు. అలాగే ఈరోజు నిన్ను నిందిస్తున్నారా? అలాగే ఈరోజు నిన్ను దూషిస్తున్నారా? నువ్వు నిన్ను దూషించిన నిందించిన దేవుడు నిన్ను గొప్ప చేయబోతున్నాడు. దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. దేవుడు నీకు తోడయుండి అన్నిటి విషయంలో దేవుడు నిన్ను వర్ధిల్లింపజేయబోతున్నాడు. మనుషులు పెట్టే నిందకు భయపడవద్దు, వారి యొక్క దూషణ మాటలకు దిగులు పడవద్దని దేవుడు సెలవిస్తున్నాడు.
మనుషులు ఈరోజు నిందిస్తున్నారు, దూషిస్తున్నారంటే దేవుడు మనల్ని ధన్యులుగా మార్చబోతున్నాడు. శోధన సహించువాడు ధన్యుడు అని దేవుడు సెలవిస్తున్నాడు. ఆమేన్. ఈరోజు నీవు మనందరం కూడా ధన్యులంగా మార్చబడుదుగాక. ఆమేన్. మనుషులు పెట్టే నిందకు భయపడవద్దు, వారి దూషణ మాటలకు దిగులు పడవద్దని దేవుడు సెలవిస్తున్నాడు. ఆమేన్. దేవుడి నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ఆమేన్.